కథల సమాహారం బేతాళ కథలు. దయాగుణం.
రాజా, నీలో ఉన్న దయాగుణం కొద్దీ ఫలాని కార్యం సాధిస్తానని ఎవరికో మాట ఇచ్చి వాగ్దాన భంగం జరుగుతుందన్న భయంతో ఈ భయంకర శ్మశానంలో నానా అగచాట్లు పడుతున్నావని నాకు అనుమానం కలుగుతున్నది. మనిషిలో ఉండే మంచి గుణాలన్నిటిలో దయాగుణం భూషణం లాంటిది. కానీ మనిషి దాన్ని విచక్షణారహితంగా ప్రదర్శిస్తే అనేక అనర్థాలకు దారితీస్తుంది. ఇందుకు ఉదాహరణగా నీకు దయానిధి అనే ధనికుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక గ్రామంలో దయానిధి అనే ధనికుడు ఉండేవాడు. పేరుకు తగ్గట్టే ఆయన ఎంతో దయగలవాడు. తన పట్ల తప్పు చేసిన వారిని కూడా ఆయన మనస్ఫూర్తిగా క్షమించేవాడు. అంతేకాదు, ఎవరైనా తప్పు చేస్తే ఎందుకు చేశారో ఆలోచించి మళ్ళీ వాళ్ళ తప్పు చేయకుండా నీతి బోధ చేసేవాడు. దయానిధి ఇంట్లో రాముడనే పనివాడున్నాడు. వాడు చిన్నతనం నుంచి దయానిధి ఇంట్లో పెరిగాడు. అందువల్ల మిగతా పనివాళ్ల మీద కంటే రాముడంటే ఆయనకు ప్రత్యేక అభిమానం ఉండేది. ఇలా ఉండగా కొంతకాలానికి రాముడికి పెళ్ళయింది. రాముడు అస్తమాను భార్యకు దయానిధి గొప్పతనం గురించి చెబుతుండేవాడు. ఆయన తనకెన్ని ఉపకారాలు చేశాడో వాడు భార్యకు వివరంగా చెప్పుకున్నాడు. రాముడి భార్య ఆశాపాతకి. ఆవిడ రాముడితో, నీ యజమాని గురించి ఇన్ని కబుర్లు చెబుతావు, వాళ్ళింట్లో బోలెడు పట్టు చీరలున్నాయి, నాకు ఒక్కటైనా లేదు. ఆయన భార్యకు కూతురికి చాలా నగలున్నాయి, నాకు ఒక్కటైనా లేదు అన్నది. రాముడికి ఇది నిజమేననిపించింది. అయితే వాడేనాడు ఇది కావాలని యజమానిని అడగలేదు. దయానిధి తనే వాడి అవసరాలు కనిపెట్టి అడగకుండానే వాడికి కావలసినవి సమకూర్చేవాడు. రాముడు తన భార్య అన్న మాటలు తోటి పని వాళ్లకు చెప్పాడు. వాళ్ళు వాణ్ణి మందలించి, ఎవరి తెలివి చొరవలను బట్టి వాళ్ళ సంపాదన ఉంటుంది. మన యజమాని లాంటి వాళ్ళు పచ్చగా ఉంటేనే మనకు రోజులు సుఖంగా గడుస్తాయి. ఇప్పుడు మనం చేస్తున్న పనే ఇంకెవరి దగ్గరైనా వెళ్ళి చేద్దామంటే ఎవరు దయానిధి గారి ఇచ్చినంతగా ఇవ్వరు. మా అందరిలో నువ్వంటేనే ఆయనకు ఎక్కువ అభిమానం అన్నారు. రాముడికి వాళ్ళు చెప్పింది నిజమే అనిపించింది. ఆ సంగతి వాడు భార్యకు చెప్పాడు. అంటే నువ్విక్కడ పనిచేసినంతకాలం నీ బతుకు ఎదుగు బొదుగు లేకుండా ఉంటుందన్నమాట. నువ్వు కూడా నీ యజమానిలాగే మరేదైనా సొంత పని చేసుకుని డబ్బు సంపాదించరాదా అన్నది రాముడి భార్య. నాకా తెలివితేటలు లేవు అన్నాడు రాముడు. అయితే దొంగతనం చెయ్యి అన్నదావిడ కసిగా.
దొంగతనం అనగానే రాముడు భయపడ్డాడు. ఎలా చేయాలో ఎక్కడ చేయాలో కూడా వాడికి అర్థం కాలేదు. నీ యజమాని ఇంట్లోనే దొంగతనం చెయ్యి. ఆయనకు నీ మీద చాలా నమ్మకం. అందువల్ల అన్నీ నీకు అందుబాటులోనే ఉంటాయి. విలువైనదేదైనా చేజిక్కించుకుని రా. ఆ డబ్బుతో ఎక్కడికైనా వెళ్ళి ఏదో ఒక వ్యాపారం చేసి బోలెడు సంపాదించవచ్చు. అప్పుడు నాకు ఒంటి నిండా పట్టుచీరలు, మెడ నిండా నగలు అన్నది రాముడి భార్య ఉత్సాహంగా. ఇందుకు రాముడు వెంటనే ఒప్పుకోలేదు. భార్య పోరగా పోరగా చివరకు సరేనన్నాడు. ఒక రోజున వాడు దయానిధి ఇల్లంతా కలియ తిరుగుతూ ఒక గదిలో ఇనప్పెట్టె తలుపులు తెరిచి ఉండటం గమనించాడు. వాడు అటు ఇటు చూసి పెట్టెలోంచి ఒక వరహాల మూట తీసుకుని గబగబా ఇంటికి పోయి దాన్ని భార్యకిచ్చాడు. వాడి భార్య అందులోని వరహాలు లెక్కపెట్టి, అబ్బా ఎంత డబ్బో అన్నది ఆనందంగా. మర్నాడు దయానిధికి డబ్బు పోయిన విషయం తెలిసింది. అప్పుడు ఆయన విచారంగా, ఇది దొంగల పని కాదు అనుకుని పనివాళ్లను పిలిచి సంగతి చెప్పి, మీలో ఎవరో ఈ దొంగతనం చేశారు. ఇంతకాలం విశ్వాసంగా పనిచేసిన వాడొకడు దొంగతనానికి పాల్పడ్డాడంటే తప్పు నాదే అయి ఉండాలి. మీకు నా మీద అభిమానం తగ్గిపోయింది అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. దొంగతనం గురించి కోప్పడటానికి బదులు బాధపడుతున్న యజమానిని చూసి పనివాళ్లందరికీ భయభక్తులతో పాటు ఆయన పట్ల అభిమానం కూడా మరింత పెరిగింది. పనివాళ్లలో ఇద్దరు దయానిధితో, అయ్యా, మేమిద్దరం వెళ్ళి మిగతా పనివాళ్ల ఇళ్ళు సోదా చేసి వస్తాం. అంతవరకు మిగిలిన వాళ్ళంతా ఇక్కడే ఉంటారు అన్నారు. సోదా చేయగా డబ్బు రాముడి ఇంట్లో దొరికింది. తన గతి ఏమీ కానున్నదో అని రాముడు హడలిపోయాడు. నీకేం కావాలన్నా నేనిస్తానన్నానుగా, దొంగతనం ఎందుకు చేశావు? నా వల్ల నీకేదైనా లోటు జరిగిందా అని దయానిధి రాముణ్ణి అడిగాడు బాధగా. రాముడు ఆయన కాళ్లపై పడ్డాడు. దయానిధి వాణ్ణి క్షమించి ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యకు అన్నాడు. ఆ తర్వాత రాముడు మళ్ళీ యజమాని ఇంట్లో దొంగతనం చెయ్యలేదు. కానీ అక్కడ వాడికి బతుకు దుర్భరమైంది. ఒక వంక డబ్బు సంపాదించమని భార్య రోజూ తప్పకుండా పోరు పెడుతూ ఉన్నది. ఇంకొక పక్క తోటి పని వాళ్ళందరూ వాణ్ణి దొంగ దొంగ అని హేళన చేసి చిన్నచూపు చూస్తున్నారు. ఒక రోజున రాముడు దయానిధి వద్దకు వెళ్ళి, బాబుగారు, అందరూ నన్ను దొంగ అని అవమానిస్తున్నారు. నేను ఇంకెక్కడికైనా వెళ్ళిపోతాను, సెలవిప్పించండి అన్నాడు. దయానిధి మిగతా పని వాళ్ళందరినీ మందలిస్తానన్నాడు. వాడి భార్యకొక పట్టుచీర కొనిపెడతానన్నాడు. ఇలా ఎన్నో విధాలా నచ్చజెప్ప చూస్తూ, నువ్వు మరొక చోటుకు పోతే కష్టపడతావన్నది నా భయం. చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే పెరిగినందున నువ్వంటే నాకు అభిమానం. నువ్వు వెళ్ళిపోవడానికి నా వల్ల ఏదో లోటు జరిగిందేమో అని నా అనుమానం. ఈ మూడు కారణాల వల్ల నువ్వు వెళ్ళిపోతానంటే నాకెంతో విచారంగా ఉన్నది అన్నాడు ఆఖరుకు. ఎన్ని చెప్పినా రాముడు వినకపోయేసరికి ఆయన వాడికి కొంత డబ్బిచ్చి, ఎక్కడికి వెళ్ళినా నువ్వు సుఖంగా ఉండాలి, అదే నా కోరిక అన్నాడు. రాముడు వెళ్ళిపోయాడు. దయానిధి భార్య జరిగింది విని, వాడు దొంగతనం చేసి పట్టుబడగానే ఆ డబ్బు మొత్తం వాడికే ఇచ్చివేస్తే బావుండేది. అలా చేస్తే వాడికి మీ అభిమానం పట్ల తప్పక గట్టి నమ్మకం కలిగేది అన్నది. అలా చేస్తే ప్రతి పనివాడు రోజుకొక దొంగతనం మొదలు పెడతాడు. దొంగతనం చేసిన డబ్బు దొంగకే బహుమతిగా ఇవ్వడం మంచి పద్ధతి కాదు అన్నాడు దయానిధి. ఆ తర్వాత ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి. దయానిధి ఇప్పుడు ముసలివాడు. ఆయన కొడుకు కొన్ని వ్యాపార వ్యవహారాలు సక్రమంగా దక్షతతో చూసుకుంటున్నాడు. ఒకరోజు రాత్రి సుమారు 20 ఏళ్ల యువకుడు ఒకడు దయానిధి ఇంట్లో దొంగతనానికి ప్రవేశించి దొరికిపోయాడు. వాడు దయానిధి కాళ్ల మీద పడి, నన్ను క్షమించి వదిలిపెట్టండి. నేను ఒకప్పుడు మీ ఇంట్లో పని చేసి వెళ్ళిపోయిన రాముడి కొడుకును అన్నాడు. దయానిధి ఆశ్చర్యపోయి రాముడి వివరాలు అడిగాడు. రాముడు దయానిధి ఇచ్చిన డబ్బుతో కూరగాయల వ్యాపారం ప్రారంభించాడు. కానీ అందులో వచ్చే లాభం వాడి తిండి బట్టకు బొటాబొటిగా సరిపోతున్నది. వాడి భార్య భర్తను ప్రోత్సహించినట్టే కొడుకును కూడా దొంగతనాలకు ప్రోత్సహిస్తున్నది. అయితే నువ్వు నా ఇంటికే దొంగతనానికి ఎందుకు వచ్చావు అని అడిగాడు దయానిధి. రాముడికింకా తనపై పగ పోనందుకు ఆయన మనసులో నొచ్చుకున్నాడు. మొదటి దొంగతనం మీ ఇంట్లోనే చేయమన్నాడు. మా నాన్న దొంగతనం నేర్చుకునేందుకు మీ ఇల్లే అనువుగా ఉంటుందట. ఒకవేళ పట్టుబడినా మీరు క్షమించి వదిలేస్తారట అన్నాడు రాముడు కొడుకు. ఈ జవాబు వింటూనే దయానిధి వాడిని ఆప్యాయంగా కౌగిలించుకుని, నువ్వింకెప్పుడు దొంగతనాలు చేయకు. వ్యాపారంలో నిన్ను నా అంతటి వాణ్ణి చేస్తాను. ఇక్కడే నాతో ఉండు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దొంగతనం చేస్తూ దొరికిపోయిన రాముడి కొడుకును దయానిధి శిక్షించకపోగా వాణ్ణి వ్యాపారంలో తనంతటి వాణ్ణి చేస్తానంటూ చేరదీయడాన్ని ఏమనాలి? విచక్షణారహితంగా అతడు ప్రదర్శించే దయాగుణం వల్ల మరి కొందరు చోరులయ్యే ప్రమాదం ఉన్నది కదా. ఇంతకు అసలు దయానిధిలో ఉన్నది అమాయకత్వమా లేక దయాగుణమా అన్న అనుమానం కలుగుతున్నది నాకు. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సమాజంలో దయానిధి లాంటి వాళ్ళు చాలా అరుదైన మనుషులు. రాముడు దొంగతనం చేసినప్పుడు క్షమించినా వాడు తమ దయాగుణాన్ని నమ్మలేదని, అందుకే వెళ్ళిపోయాడని అతడికొక అనుమానం ఉన్నది.
కానీ వాడు తన కొడుకును తన ఇంటికే దొంగతనానికి పంపుతూ తన దయాగుణాన్ని మెచ్చుకోవడంతో ఆ అనుమానం తొలగిపోయింది. ఆ కారణం వల్లనే తన మీద అంత నమ్మకం ఉంచిన రాముడి కుటుంబాన్ని ఆదుకోవాలనుకున్నాడు. అదేం అమాయకత్వం కాదు, మంచి మనసు గల మనిషి. ఇతరుల మెప్పు కోసం ఆర్జించడు, కానీ ఆ మంచితనం ఇతరులు గుర్తించినప్పుడు తప్పక ఆనందిస్తాడు. దయానిధి ప్రవర్తనకు అదే మూలకారణం అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
తరువాతి కథ కోడలి భయం.
కోడలి భయం. ఈ కాలంలో ఎవరైనా ఏ కోడలైనా భయపడుతున్నారండి? అత్తగారికి మామగారికి వాళ్ళని తీసి అలా పక్కన పెడుతున్నారు. ఏదైనా అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటున్నారు, వెళ్ళి ఎక్కడో జాయిన్ అవుతున్నారు. వాళ్ళిద్దరు సంసారం చూసుకుంటున్నారు. ఇద్దరు ఇద్దరు వండుకోకపోతే లేకపోతే హోటల్ నుంచి తెచ్చి తింటున్నారు. ఇంకొకళ్ళు వచ్చారంటే వాళ్ళకి బరువుగా ఉంటుంది. ఎవరు భయపడుతున్నారండి కోడళ్ళు? అది సరే, అయితే ఇకపోతే కథలోకి వచ్చేద్దామా మరి. కోడలి భయం. రవిరాజుతో వివాహం జరగగానే కనకం అత్తవారింటికి కాపురానికి వచ్చింది. ఆ రోజే మామ చలపతి ఆమెతో, కనకం, మీ అత్తది చాలా కోపిష్టి స్వభావం, విసుక్కోకుండా ఆవిడ చెప్పినట్టు నడుచుకో అన్నాడు. అలాగే అన్నట్టు మౌనంగా తల ఊపింది కనకం. ఆమె ఓపిగ్గా ఇంటి పనులు చేస్తున్న కొద్దీ మరెన్నో పనులు పురమాయిస్తూ ఉండేది అత్త సూరమ్మ. కనకం కాపరానికి వచ్చిన మూడో రోజున ఆమె నూతి దగ్గర నుంచి బిందెతో మంచినీళ్లు తేవటం కాస్త ఆలస్యం అయ్యింది. అత్త సూరమ్మ చిరచిరలాడుతూ గడప దగ్గరకు వచ్చి, కనకం, ఇంత ఆలస్యంగా నీళ్లు తెస్తే ఎలా మరి? గుడ్డలన్నీ ఎప్పుడు ఉతుకుతావు అంటూ గట్టిగా కేకలు వేసింది. ఆ కేకలకు భయపడి వణుకుతూ కనకం నీళ్ల బిందెను జారవిడిచింది. బిందె బాగా సొట్టపడింది. సూరమ్మ బిందెను పైకెత్తి చూస్తూ, నిక్షేపం లాంటి బిందె సొట్టపడిపోయింది అంటూ చివాట్లు పెట్టింది. కనకం మాట్లాడకుండా అలా వణుకుతూ ఊరుకున్నది. పెరటివైపు గదిలో నుంచి ఇది చూసిన మామ చలపతి అక్కడికి వచ్చి, ఇక ఊరుకో, పిల్ల భయపడిపోతున్నది అని భార్యను శాంతపరిచాడు. మధ్యాహ్నం భోజనాల సమయంలో నేతి గిన్నె పట్టుకుని వడ్డన చేస్తున్నది కనకం. సూరమ్మ కోడలికేసి చురచురా చూస్తూ, వెచ్చబెట్టకుండా నెయ్యి వడ్డించవద్దని చెప్పానా, వట్టి మందమతి అని గట్టిగా గద్దించింది. కనకం భయంతో వణుకుతూ నేతి గిన్నెను కింద పడవేసింది.
కమ్మని నేతిని నేలపాలు చేశావు గదే అని కేకలు పెట్టసాగింది సూరమ్మ. వణుకుతున్న కోడల్ని చూసి జాలిపడి చలపతి మరొకసారి భార్యను శాంతపరిచాడు. ఆ సాయంకాలం కనకం నూతిలోంచి నీళ్లు తోడుతుంటే సూరమ్మ రుసరుసలాడుతూ అక్కడికి వచ్చి, పొయ్యి మీద అన్నం మాడిపోతున్నది, అది చూడకుండా నూతి దగ్గరకు వచ్చావు, నీ బుర్రలో కాస్తైనా బుద్ధి ఉన్నదా లేదా అంటూ అరవసాగింది. కనకం కంగారు పడిపోతూ బొక్కెన్ను నూతిలోకి జారవిడిచింది. ఆమె భర్త రవిరాజు గాలం తెచ్చి బొక్కెన్ను బయటికి తీశాడు. మర్నాటి ఉదయం కనకం 2 గేదెల పాలు పితికి పాల చెంబుతో వస్తూ ఉంటే సూరమ్మ ఆమెకు ఎదురుపోయి కొరకొరలాడుతూ, పశువులకు గాబులో కుడితి నీళ్లు పొయ్యమంటే పొయ్యలేదేం అంటూ కేకలు పెట్టింది. ఆ కేకలు వింటూనే కనకం ఎంతగానో భయపడిపోయి పాల చెంబును నేలజాచింది. అప్పుడే వీధిలోంచి ఇంట్లోకి వస్తున్న చలపతి ఇది చూసి, కనకం, నిన్న బిందె సొట్ట పోగొట్టావు, నేతి గిన్నె కింద పడవేశావు, నూతిలో బొక్కెన జారవిడిచావు, ఉదయాన్నే పాలు వలకబోసావు, ఇలా అయితే ఎలా అని అడిగాడు. కనకం ఇంకా భయపడిపోతూనే తల వంచుకుని, మామయ్య, ఎవరైనా నన్ను కసిరితే భయం వేసి వణుకు పుడుతుంది నాకు, ఏం చెయ్యను అన్నది దీనంగా. వెంటనే చలపతి భార్యతో, నువ్వు కోడల్ని కసిరినప్పుడల్లా ఏదో ఒకటి పాడవుతున్నది, నువ్వు కోపం తగ్గించుకో అన్నాడు. సూరమ్మ కోపంగా మూతి ముడుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మన్నాడు ఇంటికి వచ్చిన పొరుగింటావిడ కాంతమ్మతో మాట్లాడుతూ సూరమ్మ లోపలి గదిలో ఉన్న కనకాన్ని మంచినీళ్లు పట్టుకురమ్మని కేక వేసింది. కనకం నీళ్లు తేవటం కొంచెం ఆలస్యం అయ్యేసరికి చెప్పిన వెంటనే తేవద్దుటే అని కసిరినట్టు అడిగింది సూరమ్మ. కనకం భయంతో వణకసాగేసరికి చేతిలోని నీళ్ల చెంబు కింద పడిపోయింది. సూరమ్మ గట్టిగా విసుక్కుంటూ కాంతమ్మతో, ఇదమ్మా మా కోడలి వరస, ఏదైనా మాట అంటే చాలు భయమ్మట, చేతిలోని వస్తువు వదిలేస్తుంది అన్నది. అవును పాపం, కొత్తగా కాపురానికి వచ్చిన కొందరు ఆడపిల్లలు అలాగే భయపడిపోతూ ఉంటారు. అందువల్ల ఇంట్లో వస్తువుల నష్టం తప్పనిసరి అవుతుంది. దానికి ఒకటే మందు, మనం కోపాన్ని కాస్త అదుపులో ఉంచుకుంటే సరి అన్నది కాంతమ్మ. ఆనాటి నుంచి సూరమ్మ తన కోపిష్టితనాన్ని వదులుకొని కోడలితో తూచినట్టు నెమ్మదిగా మాట్లాడడం అలవాటు చేసుకున్నది. కోడలి వల్ల తన భార్యలో వచ్చిన మంచి మార్పుకు చలపతి ఎంతో సంతోషించాడు. అయితే కనకం చాలా తెలివైన పిల్ల. అత్తగారి కోపిష్టి స్వభావాన్ని మార్చటానికి ఆమె కోపగించుకున్నప్పుడల్లా భయంతో వణికిపోతున్నట్టు నటించిన సంగతి ఆమె భర్త రవిరాజు ఒక్కడికి మాత్రమే తెలుసు. చూసారా?
అత్తగారిలో మార్పు తీసుకురావడానికి కోడలే కాస్త శాంతించి జాగ్రత్తగా మాట్లాడి అదుపులో చేసుకుంటే ఎంతటి వారైనా సరే మనకు లొంగుతారండి. ఖచ్చితంగా మనల్ని ఆదరిస్తారు. అందుకని ఎప్పుడూ ఎవరితోనూ కోపంగా మాత్రం, భయం అనేది మాత్రం ఏదీ ఉండకూడదు. ఆ వ్యక్తి మీద గౌరవం అనేది ఉంటే కోపాలు భయాలు అనేవి దాని దరికి చేరవు. ఒక్కొక్కసారి గొడవలు జరుగుతాయి, ఒకసారి జరగవు. జరిగినప్పుడేమో వీళ్ళు మంచివాళ్ళు కాదు, జరగనప్పుడేమో మా అత్తగారు లాంటి మా మామగారు లాంటి వాళ్ళు ఎంతో మంచివాళ్ళు, ఎవ్వరు భూమిలో ఎక్కడా ఉండరు అని అంటారు. కాదండి, ఏదైనా సరే మంచైనా చెడైనా సమంగానే ఉంటుంది. అందుకని మనం ఒక ఇంటికి వెళ్తున్నామంటే అక్కడ పరిస్థితులు కూడా అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరిస్తే చాలా మంచిది.